సడన్గా సోము వీర్రాజు ఎంట్రీ, టీడీపీ ఆశాహులకి దేవుడి పరీక్ష. ఏంటి సార్ మళ్ళా సోము వీర్రాజు గారికి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో ఎమ్మెల్సీగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీగా సోము వీర్రాజు గారికి ఇవ్వటం అనేటువంటిది ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా చూడాలి. అయితే ఈ అనూహ్యమైనటువంటి పరిణామంతో షాక్కు గురైనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అందులో తెలుగుదేశం పార్టీ ఎంటైర్గా షాక్కు గురైపోయింది. వాళ్ళు ఇంకా కూడా తేరుకోలేదు. నీళ్లు చల్లినా కూడా లెగవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు పాపం తెలుగుదేశం పార్టీ శ్రేణులు.
యా,
అదేవిధంగా జనసేన పార్టీ శ్రేణులు కూడా అంతే దీంట్లో ఉండిపోయారు.
అవును,
ఇక భారతీయ జనతా పార్టీలో కూడా తెలుగుదేశాన్ని లేదా ఈ కూటమిని అభిమానించేటువంటి వాళ్ళు, కూటమిని అభినందించేటువంటి వాళ్ళు కూడా ఇదే షాక్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నటువంటి వర్గం. ఇక సంబరాల్లో ఉన్నటువంటి వర్గం ఎవరు అనంటే వైఎస్ఆర్సీపీ పార్టీతో బీజేపీ నాయకత్వం ఏదైతే గతంలో అంటకాగిందో వాళ్ళొక్కరు మాత్రం కనపడకుండా తలుపులు వేసుకొని స్వీట్లు పంచుకొని తింటున్నటువంటి పరిస్థితి మాత్రమే ఉంది.
గతంలో. యా,
ఎందుకంటే వీర్రాజు గారి పైన ఇటు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవ్వరికీ కూడా సానుకూలమైనటువంటి అభిప్రాయం లేదు. ఎందుకు లేదు అనంటే ఆయన చేసినటువంటి కొన్ని చర్యలు ఆ విధంగా ఆ డైరెక్షన్స్లో వెళ్ళాయి. ఆయన వ్యక్తిగతంగా మంచి వ్యక్తే, లేకపోతే ఇంకోటో ఇంకోటో సమ్ XYZ అది వేరు, ఆయన పొలిటికల్ స్టాండ్ వేరై ఉండొచ్చు. కానీ ఆయన తెలుగుదేశం పార్టీ కూటమి అంటే అప్పుడు ఆరు జనసేన పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అమరావతి గురించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సమయంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీని ఆయన మోసుకొస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని మోసేటువంటి క్రమంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీకి తప్పులు చేసినా కానీ ఆయన వాటిని మెచ్చుకునే విధంగా, వాళ్ళని సమర్థించే విధంగా వ్యవహరించారు అనేటువంటిది ఆయన మీద ఉన్నటువంటి అభియోగాలు, ఆరోపణలు. అభియోగాలు కాదు, ఆరోపణలు కాదు, వాస్తవాలు కూడా అవే అనుకోవటంలో సందేహము వలదు. అయితే ఆయన తర్వాత క్రమంలోనైనా కానీ ఆయనలో అటువంటి మార్పుని చూడలేకపోయారు. ఆ మార్పును చూడలేకపోవటంతో ఆయన అరే అంటే బీజేపీలో 4 గ్రూపులు ఉంటాయి అనేటువంటిది ప్రధానంగా ఉన్నటువంటి ఒకటి బీజేపీ గ్రూపు, అంటే ఇది పూర్తిగా ఆర్ఎస్ఎస్ అంటే బీజేపీ భావజాలంతో ఉన్నటువంటి గ్రూపు.
రెండో గ్రూపు తెలుగుదేశం పార్టీతో అనుసంధానమైనటువంటి గ్రూపు అనేది ఇంకొకటి. ఇంకొకటి వైఎస్ఆర్సీపీ పార్టీతోటి అనుసంధానమైనటువంటి గ్రూపు అనేటువంటిది ఇంకొకటి. అసలు వీటన్నిటితోటి మాకేం సంబంధం లేదు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతోటి ఉంటాం అనేటువంటిది ఇంకొక గ్రూపు. అయితే ఈ 4 గ్రూపుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీతో అనుసంధానమైనటువంటి గ్రూపుల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ముద్రపడినటువంటి ఆ రోజు ఉన్నటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి వీర్రాజు గారు. సరే, అందుకని ఆయన మీద పాపం ఒక రకమైన అభిప్రాయం కూటమిలో ఉన్నటువంటి వర్గంలో బలంగా ఉంది. సరే, అసలు యాక్చువల్గా ఇప్పుడు వచ్చినటువంటి 5 ఎమ్మెల్సీ సీట్లలో జనసేనకు ఒకటి ఇచ్చారు, మిగిలిన 4 తెలుగుదేశానికి ఇస్తారని అనుకున్నారు. ఊహించకుండా అది ఒకటి భారతీయ జనతా పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఆ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని అది కూడా ఎవరికి ఇస్తారు అని అనుకున్నారు. కానీ వీర్రాజు గారికి ఇస్తారు అని చెప్పని ఎవరూ ఊహించలేదు. కానీ వీర్రాజు గారికి ఇవ్వటం అనేటువంటిది ఇప్పటికీ కూడా కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఇంకా షాక్లో నుంచి బయటికి రాలేదు. దాదాపుగా వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థికి ఎమ్మెల్సీ ఇచ్చారా అన్నంత ఫీల్ క్రియేట్ అయ్యి ఉంది ప్రస్తుతం.
అన్నారు. యా యా
సరే, ఇది ఆయన ఆ రోజు ఆయన అధ్యక్షుడు ఉండి ఆయన స్టాండ్ వేరు, ఆయన ఆలోచన వేరు, ఆయన అయ్యి ఉండొచ్చు. బట్ ఇక్కడ ఉన్నటువంటి అభిప్రాయాలు మాత్రమే ఇవి. ఇవి అందరివి కూడా అంటామంటే అందరివి కూడా కాకపోవచ్చు. మెజారిటీ లీడర్స్ అభిప్రాయాలుగా, మెజారిటీ పబ్లిక్ అభిప్రాయంగా మాత్రం ఇది కనపడుతూ ఉంది.
యా
సరే, వీర్రాజు గారు సరే ఫైనల్గా ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యారు. సరే, ఇది మరి ఆయన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మళ్ళా వెళ్ళి ఈరోజు చక్కగా మంచిగా చాలా చక్కగా నవ్వుతా, చంద్రబాబు నాయుడు గారు కూడా లోపల మనసులో ఎన్నున్నా కానీ ఆయన కూడా చక్కగా నవ్వుతా ఆయన్ని దగ్గరికి తీసుకున్నారు.
యా ఎన్ని ఉన్నాయి కానీ యా
సంతోషమే, సంతోషమే. 2014 సమయంలో కూడా 15లో 16లోనూ ఎమ్మెల్సీగా వీర్రాజు గారికి ఆ రోజు కూడా ఈ కూటమి ప్రభుత్వం, ఆ రోజు టీడీపీ బీజేపీ మాత్రమే, జనసేనకు ఆ రోజు ప్రాతినిధ్యం లేదు కదా, అయినా కానీ ఆ పార్టీ కూడా ఆ రోజు సహకరించింది, గెలుపులో భాగస్వామ్యం అయింది.
అవును అవును అవును
మరి ఆ రోజు వారందరూ కలిసి
అవును
ఆ రోజు కూడా ఆయనకి ఎమ్మెల్సీ.
ఇచ్చారు.
ఆ రోజు కూడా ఎప్పుడు టీడీపీ బీజేపీ విడిపోవటం అనేటువంటిలో అంశంలో కూడా ఆయన ఎందుకో ఒక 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 పాత్ర పోషించారు అనేది ఉంది.
భూమిక, పాత్ర. యా
ఆ రోజు మనం చెప్పుకోదగినటువంటి ప్రధానమైనటువంటి ఇద్దరు ముగ్గురు వ్యక్తులలో ఒకరు ఎవరైతే జీవీఎల్ నరసింహారావు గారు అయితే, అట్లాగే రెండో వ్యక్తి వీర్రాజు గారు అయితే, మూడో వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి గారి పేరు ప్రధానంగా ఆ రోజు విమర్శలు వచ్చినాయి.
యా యా
సరే, 2019 టీడీపీ ఓడిపోయిన తర్వాత కూడా బీజేపీ వైసీపీ వచ్చిన తర్వాత కూడా వీరు వైసీపీ యొక్క భావజాలాన్ని ప్రదర్శించారనేటువంటి ఇది కూడా ఏర్పడింది. సరే, వైసీపీ భావజాలం అంటే వైసీపీని ప్రేమించడంలో తప్పు లేదు, కానీ తెలుగుదేశాన్ని ద్వేషించటంలోనే అక్కడ ఒక రకమైనటువంటి ఒక భావం ఉంది. ఇప్పుడు వీర్రాజు గారికి ఓట్లు వేయాల్సింది ఎవరండి?
టీడీపీ ఎమ్మెల్యేలు.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మెజారిటీ ఎమ్మెల్యేలు ఓట్లు వేస్తేనే వీర్రాజు గారు.
యా. ఓ
మరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఓట్లు వేసి గెలిపించి నన్ను ఎమ్మెల్సీగా కూర్చోబెట్టారు అనేటువంటి భావన ఆయనకి ఎన్ని రోజులు మనసులో ఉంటుంది? అది ఎన్ని రోజులు ఆయన దాన్ని ఆ భావన ఉంచుకోగలుగుతారు? నాకు బీజేపీ చెప్పింది కాబట్టి గచ్చెత్తనం లేక ఇచ్చారని అనుకుంటారేమో కానీ సరే, ఇది చాలా కొంచెము ఇబ్బందికరమైనటువంటి అంశం.
యా, అది ఒకటి. అవును అవును.
బట్ ఆయనకి ఆయన పొలిటికల్ స్టాండ్ వేరుండిద్ది, ఆలోచనలు వేరుంటాయి, భావాలు వేరుంటాయి, భావజాలం వేరుండొచ్చు. బట్ ఆయన పార్టీ సిద్ధాంతాలు లేదా ఆయన అనుకున్న సిద్ధాంతాలు కూడా ఆయన కలిసి రావచ్చు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఇచ్చి తిట్టించుకుంది, ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ తిట్టించుకుంది.
యా.
కూటమిలో భాగస్వామ్యం కదా, మరి జనసేనకి ఇచ్చినప్పుడు మాకు ఇవ్వాలి కదా అనొచ్చు. కానీ సంఖ్యాబలం ప్రకారంగా చూసినప్పుడు చాలా తక్కువ.
యా. అవును.
23 మందో 27 మందో వాళ్ళు ఉంటే ఇచ్చుకోవచ్చు, లేరు కదా అంతమంది, కానీ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది కదా. ఇట్లాంటివి చూసినప్పుడు కొంత ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉంటాయి. సరే, వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం, వీళ్ళ పార్టీ వీళ్ళ ఇష్టం. వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు పుచ్చుకున్నారు, వాళ్ళు పుచ్చుకున్నారు, వీళ్ళు ఇచ్చారు. మధ్యలో నీకు నాకు ఎందుకు అంటే రాజుగారు, ప్రజలు ఉన్నారు చూసారా, పార్టీ శ్రేణులు ఉన్నారు చూసారా, వాళ్ళ అభిప్రాయాలను చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. కావున అది మనకి తప్పదు. సరే, అది ఇక సరే. ఇప్పుడు వీర్రాజు గారు కలిసిపోయారు, రేపు మంత్రి కూడా ఇస్తారేమో మనకు తెలవదు, మనం ఊహించలేము. అవి కూడా జరగవచ్చేమో, మరి తెలవదు.
హైకమాండ్ తెలియదు.
మరి పైన ఎవరుండి ఇంత స్థాయిలో నడుపుతున్నారో మనం ఊహించలేం.
యా.
పైన మరి అధినాయకత్వం ఎవరన్నా అంత ఆశీస్సులతో నడుపుతున్నారని తెలియదు.
యా.
సరే, సంతోషమే, మంచిదే. కాకపోతే వీర్రాజు గారు కూడా ఇకనైనా మారాలి. ఇకనైనా ఎంత మారాలి అని అంటే, వైసీపీ వలన 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి నష్టాన్ని తెలియచేయాలి. తప్పుని తప్పు అని చెప్పాలి, మంచిని మంచి అని చెప్పాలి. తప్పుని మంచని, మంచిని తప్పని చెప్పాల్సినటువంటి నాయకత్వాన్ని ఉంచకూడదు, అది మంచిది కాదు. అలాంటివి ఉన్నప్పుడు వాటి మీద సరిగ్గా స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
యా.
బట్ చూద్దాం.
మరి వీర్రాజు గారి స్వరం మారుతుందంటారా? లాస్ట్ 5 ఇయర్స్కి ఇప్పటి నుంచి 5 ఇయర్స్
ఆయన స్వరం ఒక 2 సంవత్సరాలు బాగానే ఉంటుంది.
ఉండొచ్చు.
ఆ 2 సంవత్సరాల తర్వాత మరలా స్వరంలో యొక్క ఆలోచనలు మారచ్చు, అంతే కదా.
మారిస్తే అప్పుడు 2027లో ఏమైనా అవకాశం ఉంటుందని వీళ్ళని మార్చే ఏమైనా అవకాశం ఏమైనా?
ఎవరిని
అంటే 2 ఇయర్స్లో చూసి ఆయన పరిస్థితి కూటమి ప్రభుత్వానికి
అట్లా ఏముండదు, జనరల్గా పార్టీల్లో ఇచ్చిన తర్వాత అట్లా ఏముండదు.
ఇంకా కంటిన్యూ అవ్వడానికి.
అంటే ఆయన ఆ రోజు పనిచేసింది వైసీపీ కోసం తప్ప కూటమి ప్రభుత్వం కోసం పనిచేయలేదు.
యా,
మొన్న ఎన్నికలప్పుడు కూడా సరే ఇక ఏదో ఆ కాలక్రమంలో తర్వాత కర్ణా లక్ష్మీనారాయణ గారు అయ్యారు.
అవును,
ఆయన తర్వాత కొంత ప్రక్షాళన చేశారు. పురంధేశ్వరి గారు వచ్చారు, వారు కొంత ప్రక్షాళన చేశారు.
పురంధరేశ్వరి.
సరే ఏదన్నా కానీ మొత్తానికి గట్టెక్కింది, ఒడ్డెక్కారు.
యా, బైట్స్ ఉన్నాయి సార్.
ఒకసారి ప్లే చేయండి.
Yeah, bytes please.
రెండోసారి నేను కౌన్సిల్లో సభ్యుడిగా ప్రవేశించడం, దాన్ని కేంద్ర పార్టీ ప్రతిపాదన మేరకు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆమోదించడం, నిజంగా నేను పార్టీతో పాటు చంద్రబాబు నాయుడు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత 14 నుంచి ఒక సరైన దిశ దశ అందరం కలిసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ప్రతి అంశాన్ని అభివృద్ధికరమైనటువంటి కార్యక్రమాలని ఎల్లవేళలా కూటమి ప్రభుత్వానికి తోడుగా ఉంటూ ఇంకా అత్యధికమైనటువంటి నిధుల్ని సమీకరించడంలో సీఎం గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
అందరం కూడా ఎప్పుడు పార్టీకి అండగా, చంద్రబాబుకి అండగా, భవిష్యత్ రథసారథి లోకేష్కి అండగా మనందరం ఉండాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడితో సమానం. అప్పుడప్పుడు భక్తులకి పరీక్ష పెడతారు దేవుళ్ళు కూడా. నేను చెప్తా ఎప్పుడు కూడా, నాకు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా నేను చంద్రబాబు నాయుడు గారికి అంకితంతో పనిచేస్తా.
తెలుగుదేశం పార్టీ 3 స్థానాలు కూడా పార్టీలో పనిచేసినటువంటి వారికి, బలహీన వర్గాలకి 2 బీసీ 1 ఎస్సీ మహిళకి అవకాశం కల్పించడం చాలా సంతోషంగా ఉంది. దీనికి ప్రత్యేకంగా బాబు గారికి, లోకేష్ బాబు గారికి ఇద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏమాయములందరూ పోటీ పడ్డారు. వాళ్ళందరూ పరిశీలిస్తేనే మరి రెండో అవకాశం నాకు ఇచ్చిందంటే ఈ రాష్ట్రంలో నన్ను మించినటువంటి అదృష్టవంతుడు ఎవరు లేరని కూడా నాకు అనిపిస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉంది.
కౌన్సిల్కి రావడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ అన్నకి చాలా కృతజ్ఞతలు. ఖచ్చితంగా కావలి ప్రతిభాభారతి గారి పేరు కానివ్వండి, అన్నగారి పేరు కానివ్వండి, సార్ చంద్రబాబు నాయుడు గారి పేరు కానివ్వండి, లోకేష్ అన్న పేరు అని నిలబెడతానండి.
తనకి చాలామంది ఆశావాహులు ఉన్నారండి, రేసులో ఉన్నారు. కానీ ఏంటి సార్ అసలు ఎవరు కూడా ఈ ముగ్గురు పేర్లు అసలు లేరు. మరి ఈ ఉన్న 15 మంది వెనక్కి వెళ్ళిపోయారు, సడన్గా ఈ ముగ్గురు కొత్త పేర్లు బయటికి.
భేదా రవిచంద్ర గారి పేరు ఉంది లిస్టులో, ఆయనకి ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన ఉంది.
ఓకే,
బీటీ నాయుడు గారికి రాయలసీమ అటువైపు నుంచి బీసీ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం కల్పించారు. గ్రీష్మ పేరు ఊహించకుండా రావటం జరిగింది.
యా,
తనకి ఆల్రెడీ ఏదో ఫైనాన్స్ కార్పొరేషన్ ఏదో ఉంది, బట్ అయినా కానీ ప్రతిభా భారతి గారి మాజీ స్పీకర్ గారి కుమార్తె కావటం, తను కూడా కొంత యాక్టివ్గా ఉంటారన్నటువంటి ఉద్దేశంతో వారిని సెలెక్ట్ చేశారు.
అవునండి, ఉత్తరాంధ్రలో ఆవిడ. యా,
బట్ ఇంకొకటి ఉంటే మరి ఇంకెవరైనా వరించేదేమో. సరే, ఇక్కడ పిఠాపురం వర్మ విషయంలో కూడా కొంత చర్చ జరిగింది. సరే, ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఆయనకు మాట ఇచ్చి ఎమ్మెల్సీ ఇవ్వలేదని పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ ఆవేదన కాకుండా ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ ఆవేదన ఎంత ఆవేదన ఉంది అని అంటే వర్మకి ఇవ్వలేదు అనేటువంటి విషయంలో ఇది పవన్ కళ్యాణ్ గారు అడ్డుపడ్డారని ఒక కథనాన్ని రాయిస్తారు. లేదు లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇవ్వలేదని ఇంకొక కథనం రాయిస్తారు. లేదు లేదు ఆయన నమ్మించి మోసం చేసి ఇంకొక కథనం రాస్తారు. అసలు వాళ్ళన్ని కథనాలకి ఆయనే సమాధానం చెప్పారు.
అవును.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానాలు 5, ఒకటి జనసేనకి ఇచ్చారు, ఒకటి బీజేపీకి ఇచ్చారు, 3 మిగిలినవి. ఆ మూడిట్లో ఎవరికి ఇవ్వాలి అనేటువంటి దాంట్లో ప్రాధాన్యత క్రమం తీసుకున్నారు. భవిష్యత్తులో ఎమ్మెల్సీలు వస్తాయి, భవిష్యత్తులో కార్పొరేషన్ చైర్మన్లు వస్తాయి. మరి అట్లాగే చాలామందికి దేవినేని ఉమాకు మాట ఇచ్చారు, మరి బుద్ధా వెంకన్నకు మాట ఇచ్చారు, మరి కొమ్మాలపాటి శ్రీధర్ మాట ఇచ్చారు.
యా. అవును.
అట్లా ఎమ్మెల్సీలు దాదాపు ఒక 25 నుంచి 30 మందికి ఎమ్మెల్సీలు అవకాశం ఇస్తాం, కల్పిస్తామని చెప్పని గతంలో చాలామందికి అటువంటి ప్రామిస్ చేశారు.
అవును.
చెప్పినటువంటి వాళ్ళకన్నీ ఇవ్వాలి అని అంటే ఒక 25 ఎమ్మెల్సీలు కావాలి కదా.
కావాలి.
ఉన్నాయి 5 అయినప్పుడు 5గురికే సమంజసంగా పంచాలి కదా. 25 ఉంటే 25 మందికి ఇవ్వచ్చు, 5 ఉన్నప్పుడు ఫిల్టర్ చేసుకుని 5 ఇస్తారు కదా.
ఫిల్టర్
అందుకని తొందరపడి కోయల ముందే కూస్తే ఏమైందంటే నష్టం జరిగిద్ది. అందుకని సరే, రాజకీయాల్లో ఒక్కొక్కరికి ఒక్కోసారి అట్లా అదృష్టం అట్లా ఉండిద్ది, అది కూడా ముఖ్యమే కదా. ఇప్పుడు బుద్ధా వెంకన్న గారికి వచ్చిద్దని అనుకున్నా, సరే సోమవీర్రాజు గారికి వచ్చిద్ది అనుకున్నామా, మరి అట్లా వచ్చింది.
అనిల్ ఉన్నారండి అనుకున్నారు, సడన్గా
సరే అనిల్,
సార్
ఏంటి మొత్తానికి వీర్రాజు గారి తలుపు దమా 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 అని తట్టినట్టుంది, అదృష్టం పోయి.
అంటే అదే అంటారు కదా సార్, కడబంతిలో కూర్చున్న మన అనుకున్న వాడైతే కనుక ఏదైనా దొరికిద్దని ఒక సామెత ఉంది. ఇంట్లో కూర్చున్న వీర్రాజు గారికి పిలిచి బీజేపీ అధినాయకత్వం ఏదైతుందో కీలకమైన పదవిని కట్టబెట్టింది. రెండు విషయాలు మనం ఖచ్చితంగా వీర్రాజు గారి ప్రయాణ
కాదులే, దానికోసం కొంత బీజేపీలో ఉన్నటువంటి కొంచెం పెద్దలు కూడా చాలా సీరియస్గా చాలా క్రియాశీలకంగా చెప్పి ఒప్పించారట చంద్రబాబు నాయుడు గారిని కూడా. లేదు లేదండి మాకు ఈ రకమైనటువంటి అవకాశం ఉంది, మీరు దాన్ని కొంచెం కన్సిడరేషన్ చేయండి అని చెప్పారు అంటున్నారు. మరి ఎందుకు తెలియదు మరి ఫ్యాక్ట్ ఏందనేది.
మరి బుద్ధా వెంకన్న గారు
ఇవాళ ఇందాక వీర్రాజు గారి స్వరంలో కూడా మార్పుగా మా అధిష్టానంతో పాటు చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను అది అని చెప్పి.
అంటే
అదే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి అతి గొప్పతనమైనటువంటి అంశం ఏంటంటే అదే, అది లీడర్కి అది నిజంగా
కానీ ఒక్కోసారి నష్టమే కదా సార్.
చంద్రబాబు నాయుడు ఎంతో పెద్ద మనసుంటే తప్పితే అది సాధ్యం కాదండి. రాజుగారు రాజకీయాల్లో రెండు గమనించాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వీర్రాజు గారికి ఎమ్మెల్సీ ఇవ్వాల్సి వస్తుందని తెలిస్తే, ఇదే చంద్రబాబు నాయుడు గారి పొజిషన్లో ఆయన అట్లా మాట్లాడాని తిట్టుంటే అతనికి ఎమ్మెల్సీ రాకుండా ఉండటం కోసం ఎంత యుద్ధమైనా చేస్తాడు, సమస్య లేదు. ఆయన అసలు ఎలా చేయనీడు, మాట్లాడనీడు, దగ్గర రానీడు, ఎంత ఎన్ని రకాలుగా హింసించాలి అన్ని రకాలుగా హింసించాలని చూస్తాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాదు. ఆయన చంద్రబాబు నాయుడు గారు, వీర్రాజు గారు చంద్రబాబు నాయుడు గారు చాలా అన్నారు. ఆయన మొన్న ఓడిపోయి ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. అనేక సందర్భాల్లో ఆయన విమర్శలు దాడి చేశారు. కానీ ఈరోజు బీజేపీ నాయకత్వం ఆయనకి ఇవ్వాలి, కొంచెం కన్సిడరేషన్ చెయ్యండి అని ఎవరైతే బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్య నేతలు ఆయన కన్విన్స్ చేసిన తర్వాత సరే రాజకీయాల్లో ఇవన్నీ తప్పవు కదా అని చెప్పని ఆయన కూడా అలౌ చేసి రమ్మని వచ్చిన తర్వాత మనిషిని గౌరవించటం, గౌరవంగా మాట్లాడటం అంటే అది చూసేదానికి బయట కొంత పార్టీ కేటర్కి ఇబ్బందిగా ఉండొచ్చు.
అవును,
కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం, ఆయన యొక్క మనసు అలాంటిది. ఆయన శత్రువుగా చూడ్డు. సరే ఆయన మాట్లాడాడు, ఆయన వ్యక్తిత్వం అది, ఆయన వ్యవహారం అది సరే, కానీ రాజకీయాల్లో ఆ పార్టీ స్టాండ్ అది తీసుకుంది, ఆయనకి ఇవ్వాలని నిర్ణయించుకుంది. సరే మనం కూడా స్వాగతించి ఆయన కూడా మంచి మార్గం వైపు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పని భావిస్తాడు. అది ఈయనకున్న లక్షణం. అందుకనే చంద్రబాబు నాయుడు గారు అంతెత్తుకు ఎదిగాడు. ఏ వాడిని కొట్టాల్సిందే, ఏ వాడిని తిట్టాల్సిందే, ఏ ప్రజావేదిక కోల్చాల్సిందే, ఏ చంద్రబాబు నాయుడు గారిని లోపలేయాల్సిందే, ఏ అమరావతి 3 రాజధానులు చేయాల్సిందే, ఏ రైతులను ఎత్తి కొట్టాల్సిందే, రైతుల మీద కేసులు పెట్టాల్సిందే, రైతులను తన్నాల్సిందే, కనిపించిన లీడర్లల్లో లోపలేయండి, కనిపించిన లీడర్లల్లో జైల్లో వేయండి అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయగలుగుతారు, చంద్రబాబు నాయుడు గారు అలా చేయగలుగుతారంటే చెయ్యలేరు.
అధికారంలోకి వచ్చేవాడే కాదు.
అది ఈయనకున్న గొప్ప స్టేచర్ అది కదా. ఇవాళ IT అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే IT, vision అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే విజను.
yes,
ఇది ఎందుకు నేషన్లో ఉన్న లీడర్స్, నేషన్లో ఉన్న మీడియా ఎందుకు అంత ప్రొఫైల్ క్రియేట్ చేసిద్దనంటే, ఎప్పుడు సానుకూలత అనేటువంటిది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది మంచిదే, అదేం చెడేం కాదు. వాళ్ళు మనల్ని అన్నాడని మనం పోయి వాడిని కొట్టాలనేటానికి ఇదేమన్నా ఇది కాదు కదా.
అంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఆయన తీసుకునే విధానం అనేది కొంతమంది కార్యకర్తల్లో, నాయకుల్లో బాధ కలుగుతుంది.
కరెక్టే, బాధ కలిగిద్ది. బాధ ఆయనకుండదా? ఆయన తిట్టించుకున్నాడు ఆయనకుండదా? ఆయన 54 రోజులు జైల్లో ఉన్నాడు ఆయనకుండదా? ఆయనకంటే బాధపడింది ఎవరు? అసెంబ్లీ సాక్షిగా ఆయన కూర్చొని కళ్ళనీళ్ళు పెట్టుకుని ఏడ్చాడే, ఆయనకుండదా బాధ? ఆ బాధ ఆయనకుండదా? ఆయన కుమారుని తిట్టారే, ఆయన తిట్టారే, వాళ్ళ శ్రీమతి గారిని తిట్టారే, వాళ్ళ చివరికి పిల్లల్ని మనవళ్ళని కూడా ఊరుకోకుండా తిట్టారే, మరి ఆయనకుండదా బాధ? కానీ ఆయన ఆ బాధని దిగమింగుకొని రాష్ట్రం కోసం ప్రయాణం చేయాలి, ఒక పాజిటివ్ వైబ్రేషన్తో ప్రయాణం చేయాలి, మంచి కోసం ప్రయాణం చేయాలి. కక్ష సాధింపు రాజకీయాలు చేయటం వలన రాష్ట్రం నష్టపోతుంది, భవిష్యత్తు నష్టపోతుంది, భవిష్యత్తు తరాలు నష్టపోతుంది అనేటువంటి దృక్పథం కదా ఆయనది. అందుకే కదా ఆ లీడర్ అంతెత్తుకు ఎదిగింది.
అది కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో ఉంటారు రాజుగారు. మనం ఆయనలో ఉన్న మంచిని చూడాలి. ఏ వీర్రాజు గారు పట్టుకో ఏంది రాజకీయాలు అయ్యి అయిద్దా, అది మంచిది కాదు అనేది ఆయన అభిప్రాయం. సరే, అది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేచర్ అది. సరే, మనం అనిల్ ఏమంటావు, నీ అభిప్రాయం ఏంటి?
ఇందులో అంటే నా వ్యక్తిగత అభిప్రాయం ఏముంటది కానీ సార్, ఒకటైతే వాస్తవం, సోము వీర్రాజు గారి రాజకీయ ప్రయాణ ప్రస్థానం కూడా చంద్రబాబు గారి లాగా చాలా సుదీర్ఘమైంది. అయితే ఎప్పుడు కూడా ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో ఆయన ఒంటరిగా ప్రయత్నం చేసి అధికారానికి సంబంధించి అంటే ఏదైనా ఒక పదవిని సాధించిన పరిస్థితులు లేవు. పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ అంటే ఈ రెండు పార్టీల యొక్క మిత్రబంధాన్ని కూడా ఒక్క నిమిషం చెప్పుకోవాల్సింది సార్. రెండు పరస్పర సహకారంతో రాజకీయ ప్రయోజనాలు పొందిన పార్టీలుగా మనం చూడాలి, చరిత్ర కూడా చెప్తాం సార్. ఆ ప్రయోజనాలు పార్టీలో జరిగినాయంటే ఆ పార్టీలో ఉన్న వ్యక్తులకు కూడా జరుగుతాయి. ఆ ధర్మాన్ని ఖచ్చితంగా పాటించాలి. 2015 సంవత్సరంలో ఒకసారి ఆయన ఎమ్మెల్సీగా అప్పుడు ఏదైతే టీడీపీ సహకారంతో అయ్యారు. ఆ తర్వాత స్వరం మార్చి ఏ రకంగా మాట్లాడారో మనం చూసాం. అంటే వైసీపీ స్వరానికి ఈయన నాదస్వరం ఊదేవారు అప్పట్లో. అయితే ఇప్పుడు
కరెక్టే.
ఇప్పుడు ఏంటంటే తన స్వరాన్ని
బుర్ర దాన్ని ఏమంటారు, పుర్ర అని ఊతుండే బుర్ర
బోరా బోరా.
బోర బోర అంటారు పాపం. అప్పుడు అనేవాళ్ళు, ఆ విమర్శ ఉండేది పాపం.
ఇప్పుడు ఆయన స్వరాన్ని ఆయనగా వినిపించి 5 ఏళ్ళు జరిగిన తప్పిదాలను కనుక మళ్ళీ జనానికి చెప్పగలిగితే ఎంతో కొంత ఆయనకున్న ఒక అత్యుత్తమ స్థాయి స్థానం నుంచి ప్రజల్లో ఆయన పట్ల ఉన్నటువంటి అంటే అటు తెలుగుదేశం పార్టీ కాడర్లో కొంత, బీజేపీ కాడర్లో ఆయన వ్యతిరేకలో ఉన్న కొంత అభిప్రాయాన్ని మార్చుకోగలిగినారు. ఇంకొక విషయం, ఇందాక మీరు చాలా సూటిగా నేరుగా చెప్పారు, చంద్రబాబు గారి యొక్క స్టైల్, ఆయన ఆలోచన, ఆయన విధానం చాలా క్లియర్ సార్. అంత దగ్గర తీసుకున్న గుణం అందరికీ ఉండదు, ఈవెన్ మీకు నాకు కూడా ఉండకపోవచ్చు. That is one and only Chandrababu నాయుడే అయ్యి ఉంటారు. ఎందుకంటే తనకు నచ్చిన వ్యక్తి తన ముందు ఇవాళ ఏది మళ్ళీ తానే ఒక అవకాశం ఇచ్చి కూర్చోబెట్టుకోవాలని పరిస్థితులు వచ్చినా ఎక్కడా కూడా మచ్చుకైనా తన మొహంలో కావచ్చు, తన ఆలోచనలో కూడా వ్యక్తపరచకుండా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నిర్ణయం చేయగలిగాడంటే ఆయన చంద్రబాబు నాయుడు అనే మనం చెప్పాలి. ఎందుకంటే ఆ గట్స్ ఒక లీడర్ కి ఖచ్చితంగా త్యాగం చేసే గుణం ఉండాలి, పోరాడే తత్వం ఉండాలి, ఆలోచించే శక్తి ఉండాలి. ఇవన్నీ కలబోతుగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి తన 40 ఏళ్లకు పైగా రాజకీయ ప్రయాణ ప్రస్థానంలో ఎన్నో సాధించగలిగారు. అవమానాలు ఎదుర్కొన్న అవహేళనలు చూసిన తర్వాత మళ్ళీ ఏదైతే అట్టడుగు స్థాయి నుంచి ఉత్తమ స్థాయికి ఎదిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ మొత్తం వ్యవహారాలు ఇప్పుడు సోము వీర్రాజు చుట్టూ తిరుగుతున్న ఈ అంశంలో కూటమిలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తన స్థాయిని పెంచుకున్నారు అని అనటంలో ఎలాంటి సందేహం లేదు. అందుకు జస్ట్ ఎగ్జాంపులే ఈ రోజు బయటకు వచ్చిన ఆ ఫొటోస్, ఇందాక మీరు చెప్పినటువంటి అంశాలు.
ఓకే, రైట్ అని.